Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఫిబ్రవరిలో స్టార్ట్ అయ్యేటటువంటి ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉన్నాయో botany, zoology, physics, chemistry, so దానికి సంబంధించి కొన్ని టిప్స్ ట్రిక్స్ ఏంటంటే మనం చూద్దాం. అంటే ఏ విధంగా మనం ప్రిపేర్ అయితే ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ పర్ఫెక్ట్గా రాయగలుగుతారనేది వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూసిన అవసరం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకుని చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So botany, zoology, physics, chemistry practicals point of లో చాలామంది పిల్లలు కొద్దిగా స్ట్రగుల్ అవుతుంటారు. సో ప్రాక్టికల్ సరిగ్గా అవ్వలేదు, అయ్యో ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో, సో ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అన్నది చాలామంది చాలా భయంగా ఉంటుంది. సో దానికి ఒక క్లా ఈ వీడియో లాస్ట్ చూడండి, దానికి ఒక క్లారిటీ వస్తుంది మీకు ఖచ్చితంగాను. So first of all botany point of లో చూసుకుంటే, సో బాటనీ పాయింట్ ఆఫ్ వ్యూలో మ్యాక్సిమం మీరు ఇప్పుడు ఒకప్పుడైతే ప్రాక్టికల్కి ఎక్కువ ఉండేది, కానీ ఇప్పుడు అంతా కూడా రిటర్న్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రైటింగ్ పరంగానే ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. మనకి ఏబిసి ముందు చెప్పు, ఏ బిసి. సో ఏలో మనకి ఏమొస్తుందంటే మీకు త్రీ ఫ్యామిలీస్ ఉన్నాయి, ఫ్యాబేసి, సొలనేసి, లిలియాసి. ఈ త్రీ ఫ్యామిలీస్ సంబంధించినటువంటి vegetative characters, floral characters, diagrams, so ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఖచ్చితంగా చదవండి. అంటే ఇక్కడ కంపల్సరీగా ఏ ఫ్యామిలీ సరే మీరు రాయాల్సి ఉంటుంది, రాయడం ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఈ ఫ్యామిలీ పాయింట్ ఆఫ్ లో త్రీ ఫ్యామిలీస్ కూడా మీరు చదువుకొని వెళ్ళండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఫ్యామిలీ ఇస్తే ఆ ఫ్యామిలీ గురించి నీట్గా రాసుకుంటారు. సో ఇది మీరు చేయాల్సింది first of all family point of view three families. మరి సెకండ్ వచ్చేసరికి మనకి ఏమవుతుంది, అనాటమీ పాయింట్ ఆఫ్ వ్యూలో డైకాట్, మోనోకాట్, స్టెమ్, రూట్ ఉంటాయి. అయితే ఈ పాయింట్ ఆఫ్ లో మీకు dicot stem, monocot stem, dicot root, monocot root ఎలా ఐడెంటిఫై చేయాలో మీకు ఐడియా ఉంటుంది. సో డైకాట్ స్టెమ్ అయితే మాక్సిమం మీరు చూసినప్పుడు ఇలా కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ వాస్కులర్ బండిల్స్ అన్ని కూడా ఒక సర్కిల్లో ఉంటాయి. సో దీన్ని మనం యూస్టీల్ అంటాం. అదే మోనోకాట్ స్టెమ్ అయితే అటాక్ట్ అక్కడక్కడ మనకు వాస్కులర్ బండిల్స్ ఇలా కనిపిస్తుంటాయి, ఒక స్కల్స్ లా కనిపిస్తుంటాయి లోపల. సో ఇలా కనిపిస్తే డైకాట్ స్టెమ్ అవుతుంది, ఇలా కనిపిస్తే మోనోకాట్ స్టెమ్ అవుతుంది. సో ఇలా మీరు ఏంటంటే డైకాట్ స్టెమ్, మోనోకాట్ స్టెమ్ ని కూడా ఐడెంటిఫై చేయడం ఈజీ అవుతుంది. అలాగే మనకి రూట్ పాయింట్ ఆఫ్ లో ఈ టెట్రార్క్ ఉంటే మనకి డైకాట్ అని చెప్తాం, పాలియార్క్ ఉంటే మనం మోనోకాట్ అని చెప్తాం. సో ఇలా మనకి ఏవైతే వాస్కులర్ బండిల్స్ లో జైలం జైలం అనేది కనిపిస్తుంది క్లియర్ గా. సో ఇలా మనకి ఫోర్ సెట్స్ కింద ఉంటే డైకాట్ అని, ఇలాగ ఫోర్ కంటే ఎక్కువ ఉంటే మీరు మోనోకాట్ అని ఐడెంటిఫై చేయొచ్చు, ఈజీ అవుతుంది. సో ఇలా సెక్షన్ కటింగ్ చేసేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ సెక్షన్ కటింగ్ సంబంధించిన వీడియోస్ అన్ని కూడా మాక్సిమం నేను దీనికి సంబంధించి చాలా వీడియోస్ చేశాను. అంటే ఎలా స్లైస్ ఎలా అంటే దానికి మనం ఈ సెక్షన్ కటింగ్లో ఎంత నీట్గా కట్ చేయాలి, ఎలా కట్ చేస్తే మనకు నీట్గా వస్తుంది, సో టెంపరీ స్లైడ్ ఎలా ప్రిపేర్ చేయాలి, సో అలాగే మనకి ఇవన్నీ కూడా ఫ్యామిలీకి సంబంధించి ఇవన్నీ కూడా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాను. ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో లింక్ క్లిక్ చేసి మీకు ఏదైతే బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ నాలుగు కూడా ఉంటాయి. నాలుగిట్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే అక్కడ మీరు చూడొచ్చు. స్లైడ్ ప్రిపరేషన్ కానీ ఏ బిసిడిలో మనకు స్లైడ్స్ ఏం వస్తాయి, స్పెసిమెన్స్ ఏం వస్తాయి, ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ చేసి పెట్టాను, మీరు ఖచ్చితంగా చూడండి. సో జువాలజీ పాయింట్ ఆఫ్ లో లైవ్ ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి, botany point of live experiments ఇవన్నీ కూడా నేను అక్కడ చేశాను. మీరు ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేస్తే మీకు వరుసగా వీడియోస్ ఓపెన్ అవుతాయి, అవి చూడండి ఏమైనా డౌట్ వస్తే.
సో ఇది మనకి స్లైడ్ ప్రిపరేషన్కి త్రీ మార్క్స్ ఉంటాయి, డయాగ్రామ్ వేసి లేబులింగ్ చేసినందుకు త్రీ మార్క్స్ ఉంటాయి. కాబట్టి డయాగ్రామ్ చాలా నాలుగు డయాగ్రామ్ చాలా నీట్గా ప్రాక్టీస్ అవ్వండి, ఎందుకంటే అక్కడ చూడకుండా వేయాల్సి వస్తుంది కాబట్టి డయాగ్రామ్స్ నీట్గా ప్రాక్టీస్ అవ్వండి. దానికి సంబంధించి లేబులింగ్ భాగాలు ఏమవుతున్నాయి భాగాలు కూడా మీరు గుర్తించాలి. సో డయాగ్రాము లేబులింగ్ మాత్రం ఉంటుంది, దానికి ఐడెంటిఫికేషను ఇవి మాత్రం చేయాలి. సో గుర్తుపెట్టుకోండి. కాబట్టి సెకండ్ ఇలా ఉంటుంది. లైవ్ ఎక్స్పెరిమెంట్స్ పాయింట్ ఆఫ్ లోకి వస్తే నాలుగు ఎక్స్పెరిమెంట్లు ఉంటాయి. నాలుగు ఎక్స్పెరిమెంట్లు చదువుకుని వెళ్ళండి ఖచ్చితంగాను. నాలుగు ఎక్స్పెరిమెంట్లు అంటే ఇక్కడ విషయం ఏంటంటే అందరికీ ఒకే ఎక్స్పెరిమెంట్ రాదు. సో ట్వంటీ మెంబర్స్ ఉంటాయి వరుసగా, ట్వంటీ మెంబర్స్ ఒక బ్యాచ్ కింద ఉంటారు. ట్వంటీ మెంబర్స్లో ఫైవ్ ఫైవ్ మెంబర్స్కి ఒక్కొక్కటి రావచ్చు. ఆ రకంగా మీకు ఏంటంటే మ్యాక్సిమం నాలుగు చదువుకుని వెళ్ళండి. అక్కడ మీకు ఏదో వస్తే అది మీరు రాయాల్సి ఉంటుంది. సో ఇది అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫ్యామిలీస్ మూడు బాగా చదువుకుని వెళ్ళాలి. సెకండ్ వచ్చేసరికి డయాగ్రాము లేబులింగ్ ప్రాక్టీస్ చేయాలి. థర్డ్ వచ్చేసరికి లైవ్ ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేయడానికి త్రీ మార్క్స్, రాయడానికి త్రీ మార్క్స్ ఉంటాయి. కాబట్టి రాయడం కూడా ఉంటుంది కాబట్టి సో రాయడం పరంగా మీరు బాగా ప్రాక్టీస్ అయ్యి వెళ్ళండి చదువుకొని. సో నెక్స్ట్ వచ్చేసరికి డిఈఎఫ్జిహెచ్ ఉంటుంది. ఇవి మీకు స్పాటర్స్ కానీ స్లైడ్స్ కానీ పెడతారు. ఆ స్పాటర్స్ ఏం పెడతారనేది కూడా మాన్యువల్ ఉంటుంది మీకు. డి ప్లేస్లో ఈ డి ప్లేస్లో వరుసగా ఉన్నటువంటి వెజిటేటివ్ మార్ఫాలజీ అని సో వరుసగా ఉంటాయి ఇక్కడ మీరు చూడండి. రిప్రొడక్టివ్ మార్ఫాలజీ అని algae algae fungi, bryophyta, pteridophyta, gymnosperms, angiosperms. So angiosperms రెండు ప్లాంట్స్ ఉంటాయి, జిమ్నోస్పెర్మ్స్ నుంచి రెండు ఉంటాయి. సో ఇలా మనకు వరుసగా ఉంటాయి. ఒకసారి మాన్యువల్ మీరు చెక్ చేసుకోండి. అవన్నీ ప్రతి దానికి కూడా ఒక టూ టూ పాయింట్స్ చదువుకోవాలండి. సో ఐడెంటిఫై చేయాలి, ఒక టూ పాయింట్స్ రాయాలి. ఇలా మీరు ప్రతిదానికి టూ టూ పాయింట్స్ అనేవి మీరు చదువుకెళ్తే ప్రాక్టికల్ ఎగ్జామ్ ఈజీ అవుతుంది. రికార్డు మాత్రం నీట్గా రాయండి. రికార్డు ఫైవ్ మార్క్స్ ఉంటాయి. హెర్బేరియం కూడా ఉంటుంది. హెర్బేరియం మీద మీరు ఆ సైంటిఫిక్ నేమ్స్ ఎక్కడైతే మీరు దాన్ని కలెక్ట్ చేస్తారో ఆ లొకాలిటీ ఇవన్నీ కూడా మీరు నీట్గా రాసుకోండి. సో ఇది సో బాటనీ పాయింట్ ఆఫ్లో మీరు చదవాల్సింది ఎక్కువ ఉంటుంది, అక్కడ రాయాల్సింది కూడా ఎక్కువ ఉంటుంది, చేయాల్సింది మాత్రం తక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతిదీ కూడా చదువుకొని జాగ్రత్తగా వెళ్ళండి. మరి అదేవిధంగా జువాలజీ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ కూడా సేమ్ ఏ ఫస్ట్ సెక్షన్కి వచ్చేసరికి ఏమవుతుందంటే చార్ట్స్ పెడతారు. లెవెన్ చార్ట్స్ ఉంటాయి. కాక్రోచ్, హ్యూమన్, అదేవిధంగా మనకి ఎర్త్వార్మ్ పాయింట్ ఆఫ్ లో లెవెన్ చార్ట్స్, లెవెన్ చార్ట్స్ తాలూకా డయాగ్రామ్స్, లేబులింగ్ మినిమం ఒక్కో దానికి నాలుగు నాలుగు భాగాలు గుర్తుపెట్టుకుని వెళ్ళండి. సో అలాగే డయాగ్రామ్ చార్ట్ మీ ఎదురుగా ఉంటుంది కాబట్టి డయాగ్రామ్ వేయడానికి ఇబ్బంది ఉండదు. సో భాగాలు మాత్రం మీకు గుర్తించాల్సి వస్తుంది. సో సో అవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ చార్ట్స్ ఉంటాయి. తర్వాత దీన్ని కూడా లైవ్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. లైవ్ ఎక్స్పెరిమెంట్స్లో మనకి ఆ గ్లూకోజ్ టెస్ట్ అవ్వచ్చు, తర్వాత దీంతో పాటు నెక్స్ట్ ఏంటంటే ఈ అంటే స్టార్చ్ టెస్ట్ అవ్వచ్చు. ఇలా మనకు వరుసగా టెస్ట్లు ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఆల్బుమిన్ టెస్ట్ అవ్వచ్చు. సో ఇలా వరుసగా మనకంటే ప్రోటీన్ కాని సంబంధించి ఒకటి, ఫ్యాట్ సంబంధించి ఒకటి, కార్బోహైడ్రేట్ సంబంధించి ఒకటి, ఇలా మనకి టెస్ట్లు ఉంటాయి. షుగర్ షుగర్ టెస్ట్ ఒకటి. సో ఈ టెస్ట్లన్నీ కూడా మీరు చదువుకోవాలని నీట్గాను అక్కడ చేయాల్సి ఉంటుంది. సో మ్యాక్సిమం అందరికీ ఒకటే రా ఒకటే వస్తుంది కాబట్టి ఒకటే మీరు రాయాల్సి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి botany zoology spotters point of వ్యూలో ఇక్కడ మీకు ఏంటంటే ఇక్కడ ఏబిసిడి అని వస్తుంది. ఇక్కడ ఒక్కో దానికి రెండేసి మార్కులు ఉంటాయి, సెవెన్ ఉంటాయి. సెవెన్ వాటికి కూడా మీరు ఇక్కడ జువాలజీ పాయింట్ ఆఫ్ లో స్పాటర్స్ డయాగ్రామ్ వేయాల్సి వస్తుంది.
సో కాబట్టి జువాలజీ పాయింట్ ఆఫ్ లో స్లైడ్స్ చాలా ఇబ్బంది ఇబ్బంది పెడతాయి. కాబట్టి మీ మనకి ఎలాగే సెల్ఫ్ సెంటర్ ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి స్లైడ్ కూడా మైక్రోస్కోప్లో అబ్జర్వ్ చేసుకొని ఆ డయాగ్రామ్ అనేది ఒకసారి వేసుకోండి మీరు. సో అక్కడ ఐడెంటిఫై చేయడానికి ఈజీ అవుతుంది. సో కాబట్టి ప్రతిదానికి రెండేసి పాయింట్లు ఐడెంటిఫికేషన్, డయాగ్రామ్ కూడా వేయాల్సి వస్తుంది. అందుకే దీనికి టూ మార్క్స్ ఉంటాయి ఒక్కొక్క దానికి స్పాట్స్కి, కానీ బాటనీ పాయింట్ ఆఫ్ లో ఒక్కొక్క మార్కే, అక్కడ డయాగ్రామ్ వేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రాక్టికల్స్ రికార్డుకి సంబంధించి ఇక్కడ మనకి హెర్బేరియం ఏ ఉంటుంది, జువాలజీ ఓన్లీ రికార్డ్ అవుతుంది, రికార్డుకి ఫైవ్ మార్క్స్ ఉంటాయి. సో ఇది బాటనీ జువాలజీ పాయింట్ ఆఫ్ లో జరిగేది. Physics chemistry point of already video ఉంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అది కూడా మీరు చూడండి. So botany zoology point of లో వైవాలు అవి మాక్సిమం దానికి మార్క్స్ అవి ఏమి ఉండవు. కాకపోతే వచ్చిన ఎక్స్టర్నల్ ఒక రెండు మూడు మీకు ఎంత నాలెడ్జ్ ఉందంటే రెండు మూడు రెండు మూడు క్వశ్చన్స్ అడుగుతారు, దానికి సంబంధించి మార్క్స్ అయితే ఏమి ఉండవు. సో పేపర్ ప్రజెంటేషన్ మాత్రం పర్ఫెక్ట్గా ఉండండి, పర్ఫెక్ట్గా చేయండి, మీకు హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్క్స్ అయితే మీరు గెయిన్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ప్రతి వీడియో ఈ ప్రాక్టికల్స్ ఎలా చేయాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది వీడియోస్ది, ఒకసారి క్లిక్ చేసి అక్కడ హెర్బేరియం సంబంధించి కానీ రికార్డ్ సంబంధించి కానీ ఎలా రాయాలనేది ఇవన్నీ కూడా వరుసగా నేను వీడియో చేసి పెట్టాను, ఒకసారి మీరు అక్కడ చెక్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thank you very much.